ఈరోజు
Pushya Purnima అరుదైన యోగం. 5 ప్రదేశాలలో దీపాలు వెలిగిస్తే డబ్బుకు లోటు ఉండదు అని చెప్తున్నారు పండితులు. అవి ఏమిటి తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు వినండి. పుష్యమాసం పౌర్ణమి రోజున హిందూ పురాణాల ప్రకారం పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మిని పూజించడం వలన ఆర్థిక సంక్షోభం నుంచి ఉపశమనంతో పాటు జీవితంలో ఆనందం లభిస్తుంది. పౌర్ణమి రోజున దీపం వెలిగించడం శుభప్రదంగా భావిస్తారు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. సుఖ సంతోషాలు కూడా మీ సొంతమవుతాయి. పుష్యమాసం పూర్ణిమ నాడు ఏ ఏ ప్రదేశాలలో దీపం వెలిగిస్తే శుభం కలుగుతుందంటే, ఫస్ట్ దీపం ఇంట్లో ఆనందం శాంతి కోసం Pushya Purnima రోజున పూజ సమయంలో పూజ గదిలో దేశీ నెయ్యితో దీపం వెలిగించి సుఖశాంతులు ఇవ్వమని దేవుణ్ణి ప్రార్థించాలి. ఇలా చేయడం వల్ల ఇంటిలోని ప్రతికూల శక్తి తొలగిపోయి లక్ష్మీదేవి ఆశీస్సులు కుటుంబ సభ్యులపై ఉంటాయని విశ్వాసం. అలాగే ఇంట్లో సానుకూలత కూడా నెలకొంటుంది. 2, ఆర్థిక ఇబ్బందులు తీరడానికి తులసి మొక్క హిందువులకు చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. లక్ష్మీదేవి తులసి మొక్కలో నివసిస్తుంది. Pushya Purnima రోజున తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కకు పండ్లు, స్వీట్లను సమర్పించండి. ఇలా చేయడం వల్ల డబ్బుకు ఎలాంటి కొరత ఉండదు. పెండింగులో ఉన్న పనులు త్వరగా పూర్తవుతాయి. 3, రావి చెట్టు దగ్గర దీపం. మత విశ్వాసాల ప్రకారం బ్రహ్మ, విష్ణు, శివుడు రావి చెట్టులో నివసిస్తారు. అటువంటి పరిస్థితులలో Pushya Purnima రోజున రావి చెట్టు కింద దీపం వెలిగించండి. ఇలా చేయడం వల్ల త్రిమూర్తుల ఆశీస్సులు లభిస్తాయి. పూర్వీకులు కూడా సంతోషిస్తారు. అన్ని కష్టాలు తొలగిపోవడానికి నాలుగో దీపం. పౌష్ట పౌర్ణమి రోజున ఇంటి ప్రధాన ద్వారం వద్ద దేశీ నెయ్యితో దీపం వెలిగించండి. ఇంటి ప్రధాన ద్వారం వద్ద దేశీ నెయ్యి దీపం వెలిగించడం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఐదోది, పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. ఈ రోజున పవిత్రమైన నదిలో పవిత్ర స్నానం చేసి దీపదానం చేయండి. దీపదానం చేయడం వల్ల తెలిసి తెలియక చేసిన పాపాల నుంచి విముక్తి పొంది కోరిన కోరికలు నెరవేరుతాయని విశ్వాసం. Pushya Purnima రోజున చేయవలసిన దానాలు. హిందూ మతంలో పౌర్ణమి అయినా అమావాస్య అయినా ఏదైనా పవిత్రమైన రోజులో దానం చేయడం ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో Pushya Purnima రోజున ఆహారం, డబ్బు, బట్టలు దానం చేయాలి. వీటిని దానం చేయడం వలన డబ్బుకు ఎలాంటి లోటు ఉండదని, వ్యాపారంలో లాభం ఉంటుందని పండితులు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.